హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా న్యూయర్ కానుకగా అంటే జనవరి ఒకటి నుండి రేషన్ కార్డు ఉన్న మహిళలకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించబోతుంది. మహిళలకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు, అలాగే రెండు చీరలు ప్లస్ కొన్ని సరుకులు కూడా న్యూయర్ కానుకగా ప్రకటించబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఇది నిజంగా అద్భుతమైన శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రకటించిన ఆడబిడ్డ నిధి పథకం కింద జనవరి ఒకటి నుంచి అర్హత ఉన్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అందించనుంది. ఇది ఒక్కసారి మాత్రమే కాదు, ప్రతి నెల కొనసాగుతుంది. మొదటి విడతగా జనవరి ఒకటిన ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయాలని అధికారులు అయితే ఆలోచిస్తున్నారు. ఆ తరువాత ప్రతి నెల పదిహేను వందలు మీ బ్యాంక్ ఖాతాలో జమ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక మనకి ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలే విడుదల చేస్తూ ఉండొచ్చు. సో ఎందుకంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అకౌంట్లో విడుదల చేయాలి అంటే వెరిఫికేషన్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అందుకే ఒకేసారి విడుదల చేయొచ్చు. అంతేకాదు, మహిళలకు న్యూయర్ కానుకగా రెండు పట్టు చీరలు పంపిణీ చేసే అవకాశం ఉంది. సో ఎందుకు అంటే ఆల్రెడీ మనకు తెలంగాణలో మొన్న నవంబర్లో మహిళలకు రెండు చీరలు అయితే పంపిణీ అయితే చేసేసారు. సో ఏపీలో కూడా దసరా కానుకగా పంపిణీ చేస్తామని చెప్పారు, కానీ పంపిణీ చేయలేదు. సో కాబట్టి న్యూయర్ కానుకగా పంపిణీ చేసే అవకాశం ఉంది. అలాగే కందిపప్పు, గోధుమ పిండి, పచ్చి శనగలు, శనగలు, నెయ్యి, బెల్లం, చక్కెర ఇలా ఏడు రకాల సరుకులు కూడా న్యూయర్ కానుకగా అందించే అవకాశం ఉంది. లేదంటే గనక సంక్రాంతికైనా ఇవ్వచ్చు. ఈ పథకం డ్వాక్రా మహిళలకే కాదు, అర్హత ఉన్న అన్ని మహిళలకు వర్తిస్తుంది. సో డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలకు కూడా వర్తిస్తుంది. కానీ డ్వాక్రా వివోలు ఏఎంపీలు అంటే ఏపీఎంలు ఉంటారు కదా, సో వాళ్ళు ఉద్యోగులకు రాదనమాట. అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు ఉద్యోగస్తులు కావడంతో వారికి ఈ పథకం అయితే వర్తించదు. సో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన మహిళలకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. పదహారు లేదా పదిహేడు ఏళ్ళకి పెళ్ళి అయినా పద్దెనిమిది ఏళ్ళు నిండకపోతే కనుక ఇవ్వరు. సో అరవై సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. సో పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఇద్దరికీ పథకం అయితే వర్తిస్తుంది. సో నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారికి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. కానీ ఆరు వేలు లేదా పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి ఈ పథకం అయితే రాదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కాకూడదు, వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం లేదా పెద్ద ఇల్లు ఉండకూడదు. ఈ వివరాలన్నీ ప్రభుత్వం ఇప్పటికీ ఆధార్, రేషన్ కార్డ్, సచివాలయాల సర్వేల ద్వారా సేకరించింది కాబట్టి ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాల్సిన అవసరం లేదు. అవసరమైతే సచివాలయ సిబ్బంది మీ ఆధార్, బ్యాంక్ బుక్ జిరాక్స్ అయితే తీసుకుంటారు. సో ప్రభుత్వ డబ్బులు సరిగ్గా పడాలి అంటే ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా ఉండాలి. సో ఈ విషయంలో పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ చాలా బాగా పనిచేస్తుంది. అంటే మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే డబ్బులు అయితే పడాలని కాదు. సో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కొంచెం త్వరగా ముందుగా పడతాయన్నమాట. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. సో కాబట్టి ఇది ఏపీ మహిళలందరికీ నిజంగా గొప్ప గుడ్ న్యూస్. adabidda nidhi పథకం జనవరి ఒకటో తేదీన ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.